అక్రమ సంబంధాలు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. మనుషుల ప్రాణాలను సైతం బలి తీసుకున్న ఘటనలు చాలానే ఉన్నాయి. ఏడడుగుల బంధాన్ని పక్కన పెట్టి అక్రమ సంబంధాలు పెట్టుకున్న వారి జీవితాలు చివరకు విషాదంతోనే ముగుస్తున్నాయి. కాపురం చేయటం ఇష్టం లేకపోతే విడాకులు తీసుకుని విడిపోవచ్చు. కానీ భర్త నుంచి వచ్చే ఆస్తి కావాలి, కానీ భర్త మాత్రం వద్దు. పడక సుఖం కోసం వేరొకడు కావాలి, వాడి దగ్గర డబ్బుండదు. ఇంకేమి, ఇద్దరికీ అడ్డు అయిన భర్తను లేపేస్తే డబ్బుకు డబ్బు, ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ అని అనుకుంటున్నారు. అనుకోవడమేంటి, పర్ఫెక్ట్గా ప్లాన్ గీసి పక్కాగా ఎగ్జిక్యూట్ చేశారు. కానీ వారు చేసిన ఓ చిన్న తప్పుతో పోలీసులకు చిక్కారు. ఇంతకీ వారిద్దరూ కలిసి ఏం చేశారు? ఏ తప్పుతో దొరికిపోయారు? Watch the story. ఎంత మాస్టర్ ప్లాన్స్ వేసి మర్డర్ చేసినా ఎప్పటికైనా పట్టుబడాల్సిందే. సరిగ్గా ఇదే నిజమైంది. కర్ణాటకలోని బెళగావి రియల్ ఎస్టేట్ వ్యాపారి సంతోష్ పద్మన్నవర్ మర్డర్ కేసులో ఈ ఘటన చోటు చేసుకుంది. సంతోష్ పద్మన్ బెళగావిలో వడ్డీ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాడు. చూడటానికి కొంచెం మొరటగా ఉంటాడు సంతోష్. కానీ మెడనిండా బంగారం, చేతివేళ్లకు ఖాళీ ఇవ్వకుండా బంగారపు ఉంగరాలతో ఉండటంతో అందరి చూపు సంతోష్పైనే ఉండేది. సంతోష్ పద్మన్ భార్య ఉమా పద్మన్ కుందనపు బొమ్మలా ఉండేది. వీరిద్దరి జంటను చూసిన ప్రతి ఒక్కరూ కాకినోటికి దొండపండులా ఉందంటూ కామెంట్ చేసేవారు. ఇవేమీ పట్టించుకునేవాడు కాదు సంతోష్. భార్యను చాలా ప్రేమగా చూసుకునేవాడు. వీరి ప్రేమకు గుర్తుగా ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు. సంజన అనే అమ్మాయితో పాటు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. 18 ఏళ్ల సంజన గ్రాడ్యుయేషన్ చదవటానికి బెంగళూరు వెళ్ళింది. అక్కడే హాస్టల్లో ఉంటూ చదువుకునేది. ఇక మిగిలిన ఇద్దరు పిల్లలు ఇంటి దగ్గరే ఉండి చదువుకునేవారు. వ్యాపారాల్లో అంచెలంచెలుగా ఎదగటంతో సామాజిక సేవలు చేయటం మొదలుపెట్టాడు సంతోష్. ఫ్యామిలీకి ఏ లోటూ లేకుండా చూసుకుంటున్నా సంతోష్ భార్య ఉమకు ఏదో అసంతృప్తిగానే ఉండేది. భర్తతో సెక్సువల్ లైఫ్ బోర్ కొట్టేసినట్టు అనిపించింది ఉమకు. 42 ఏళ్ల వయసు వచ్చినా సరే కామ కోరికలతో రగిలిపోయేది ఉమ. కాని భర్త మాత్రం ఎప్పుడూ బిజినెస్ వెంట తిరుగుతుండటంతో ఉమా ఒంట్లో వేడిని తగ్గించుకోవటానికి పక్కచూపులు చూడటం మొదలుపెట్టింది. సరిగ్గా ఈ టైంలోనే ఫేస్బుక్లో శోభిత్ గౌడ పరిచయమయ్యాడు. ఇక ఆన్లైన్లో గంటలు గంటలు శోభిత్తో చాటింగ్ చేస్తూ భర్తను చీట్ చేస్తూ మొదలుపెట్టింది ఉమ. ఇంకెన్ని రోజులు ఇలా ఆన్లైన్లో ప్రేమించుకోవటం, డైరెక్టుగా కలుసుకొని మనసు విప్పి మాట్లాడుకుందామని పిలిచింది. ఆన్లైన్ కాల్స్ మాట్లాడేటప్పుడు వినిపించే స్వీట్ వాయిస్ డైరెక్టుగా హోటల్కు పిలిచి విందు పెడతానంటే ఎందుకు వద్దనుకుంటా అంటూ రెక్కలు కట్టుకొని ఉమా ముందు వాలిపోయాడు శోభిత్. ఇన్ని రోజులు వీడియో కాల్స్, ఆడియో కాల్స్లో ఫిల్టర్స్ వేసి మాట్లాడుతుందేమో అని అనుకున్నాడు శోభిత్. కానీ ఉమా డైరెక్టుగా ఇంకా అందంగా ఉండటంతో చూడగానే ఫ్లాట్ అయిపోయాడు. వయసులో తనకంటే చాలా పెద్దది అని తెలిసినా ఉమా అందానికి దాసోహమైపోయాడు శోభిత్.
దాదాపు 20 ఏళ్ల గ్యాప్ ఉన్నప్పటికీ ఆమె అందం ముందు అవేమీ పట్టవు అన్నట్టు కామైపోయాడు శోభిత్. భర్త ఇంటి నుంచి అడుగు బయటపెట్టగానే ఫోన్లో మునిగిపోయేది ఉమా. ఆడియో కాల్స్ కాస్త వీడియో కాల్స్గా మారటం, వీడియో కాల్స్ కాస్త న్యూడ్ కాల్స్ కూడా అయ్యాయి. ఇక ఈ చనువుతోనే తన భర్త వల్ల తనకు ఎలాంటి సుఖం లేదని శోభిత్కు తన బాధ చెప్పుకుంది. అంతేకాకుండా తన భర్తకు ఎంతోమంది ఆడవారితో ఎఫైర్స్ ఉన్నాయని, తన కళ్ల ముందే వాళ్లతో ఎంజాయ్ చేసేవాడని, వారి ముందే తనను ఎంతగానో అవమానించేవాడంటూ చెప్పుకుంది ఉమా. ఇవన్నీ విన్న శోభిత్ ఉమను ఓదార్చాడు. నీకు నేనున్నానంటూ మాట ఇచ్చాడు. ఈ ఓదార్పు కాస్త ఒడిలో పడుకోబెట్టుకునేదాకా వచ్చింది. ఇక అప్పటినుంచి హోటల్స్లో తరచుగా శృంగారకేలిలో మునిగి తేలేవారు. హోటల్కు ఎంత ఖర్చవుతున్నా అంతా ఉమానే పెట్టుకునేది. కానీ ఇంటికి మాత్రం తీసుకుని వెళ్లేది కాదు. అందుకు కారణం ఇంటి బయట లోపల మొత్తం 17 సీసీ కెమెరాలు ఉన్నాయి. సంతోష్ రియల్ ఎస్టేట్లో బాగా సంపాదించటంతో దొంగలు ఎక్కడ దోచుకుపోతారేమో అన్న భయంతో సెక్యూరిటీ కోసం కెమెరాలను ఏర్పాటు చేసుకున్నాడు సంతోష్. అందుకే ప్రియుడిని ఇంటి చుట్టుపక్కలకు కూడా రానివ్వకుండా జాగ్రత్త పడేది ఉమా. డైలీ టిప్టాప్గా రెడీ అవటం, తాను బయటకు వెళ్లగానే సింగారించుకొని మరీ భార్య ఎక్కడికో వెళ్తుంది అని కనిపెట్టేశాడు సంతోష్. మామూలుగా ఇంట్లో ఏమైనా ఫంక్షన్కు రెడీ అవ్వమన్నా ఇప్పుడు రెడీ అవటం అవసరమా అనే ఉమా మేకప్ వేసుకుని ఎవరిని కలవటానికి వెళ్తుంది అనే అనుమానం మొదలైంది. పైగా తన ఫోన్లోనే సీసీ కెమెరాలను మానిటర్ చేయవచ్చు కాబట్టి డైలీ ఇంట్లో భార్య ఏం చేస్తుందో గమనించాడు. భార్య ఎక్కువగా చాటింగ్, ఫోన్లో బిజీగా ఉంటుందని సీసీ ఫుటేజీ చూడగానే క్లారిటీ వచ్చేసింది సంతోష్కి. ఇక ఓ రోజు భార్య ఫోన్ తీసుకొని చూస్తే శోభిత్కు తన భార్య ఉమా పంపే కామ కవితలు, శృంగార కథలు కనిపించాయి. అంతే, సంతోష్కి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇక ఆధారాలన్నీ చూపెట్టి ఉమను నిలదీశాడు సంతోష్. తప్పైపోయింది, క్షమించండి, ఇకపై మరోసారి ఈ తప్పు చెయ్యను అంటూ భర్తను తెగబతిమాలింది ఉమా. కొంచెం గట్టిగానే క్లాస్ పీకి జాగ్రత్తగా ఉండు అని చెప్పి భార్యను క్షమించేశాడు సంతోష్. కుక్కతోక వంకర అన్నట్టు ఉమా మాత్రం శోభిత్తో ఎఫైర్ను కంటిన్యూ చేసింది. ఉమను హోటల్లో చూశానంటూ ఒకరిద్దరు తెలిసిన వాళ్లు ఫోన్ చేయటంతో సంతోష్కి తలకొట్టేసినట్టు అయింది. ఫ్రెండ్స్తో కిట్టి పార్టీ ఉంటుందని ముందే చెప్పి వెళ్ళిందంటూ కవర్ చేసి భార్య ఇంటికి వచ్చాక కోటింగ్ ఇచ్చాడు సంతోష్. ఈ దరిద్రపు పనులు మానుకో అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అయినా ఉమలో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. భార్య ఉమా తీరుతో బాగా డిప్రెషన్ అయిన సంతోష్ తన బాధనంతా సొంత అన్న అయిన రాజా దున్నప్ప పద్మన్కి చెప్పాడు. రెండు చేతులా సంపాదించే భర్త, ముగ్గురు పిల్లలు ఉన్న నువ్వు ప్రవర్తన మార్చుకోకపోతే ఇబ్బంది పడతావంటూ బావైన రాజా దున్నప్ప ఉమకు నచ్చజెప్పాడు. బావ చెప్పిన మాటలు విన్నట్టే నటించింది ఉమ. సీక్రెట్గా ఉన్న తన రిలేషన్ని రిలేటివ్స్ దగ్గర లీక్ చేసి తన పరువు తీశాడని భర్తపై కోపంతో రగిలిపోయిన ఉమ ఏకంగా భర్తని లేపేయటానికి ఖతర్నాక్ ప్లాన్ వేసింది. భర్త అడ్డు తొలగిపోతే ఆస్తి తన చేతిలోనే ఉంటుందని, తనని ఎవరూ అడ్డుకునే సాహసం చేయరని అనుకుంది. నా భర్త అడ్డు తొలగిస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంజాయ్ చేయవచ్చు అని, అది కూడా హోటల్స్కి వెళ్లకుండా డైరెక్టుగా ఇంట్లోనే దుకాణం పెట్టేయొచ్చు, పైగా సంతోష్ పోతే ఆస్తి అంతా మన చేతుల్లోకి వస్తుంది అని శోభిత్కు చెప్పింది ఉమా. ఇద్దరూ కలిసి సంతోష్ని హత్య చేయటం సాధ్యం కాదని, మరొక మనిషి హెల్ప్ కావాలని శోభిత్ తన ఫ్రెండ్ పవన్ని తీసుకొచ్చాడు. ఇక ప్లాన్ ప్రకారం అక్టోబర్ 9న సంతోష్ తినే ఫుడ్లో నిద్రమాత్రలు వేసింది ఉమా. ఈ విషయం తెలియని సంతోష్ ఫుడ్ తినేశాడు. దీంతో నెమ్మదిగా మత్తులోకి జారుకున్నాడు సంతోష్. గాఢ నిద్రలోకి వెళ్లిన భర్తను చూసి కన్నింగా ఒక నవ్వు నవ్విన ఉమా ప్రియుడు శోభిత్కి కాల్ కలిపింది. సంతోష్ సోయలేకుండా పడుకున్నాడు. వచ్చి పని కానియండి అని సిగ్నల్ ఇచ్చింది ఉమా. ఈ మాట కోసమే ఇంటికి 10 అడుగుల దూరంలో ఉన్న ఓ టీ కొట్టులో కూర్చున్న శోభిత్, పవన్లు క్షణాల్లో ఇంట్లోకి దూరిపోయారు. ఇక వారిద్దరూ రాగానే ఉమా వారితో కలిసి భర్త పడుకొని ఉన్న బెడ్రూంలోకి వెళ్ళింది. ఇక బెడ్పై పడుకొని ఉన్న సంతోష్ని పక్కనే ఉన్న దిండుతో ఊపిరాడకుండా చంపేశారు ముగ్గురూ కలిసి. ఈ ప్రాసెస్ మొత్తం గంటలో పూర్తయింది. భర్త చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్నాక ప్రియుడిని, ప్రియుడు ఫ్రెండిని బయటకు పంపేసింది ఉమా. ఇక వెంటనే అసలైన నాటకం మొదలుపెట్టింది. నా భర్త చనిపోయాడు, గుండెపోటు వచ్చిందంటూ రాగాలు మొదలుపెట్టింది. ఉమా ఏడుపు ఆ మహానటినే మించిపోయేలా ఉంది. భర్తపై ఎంతో ప్రేమ ఉన్నట్టు ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేసింది ఉమా. ఇక ఉమా యాక్టింగుకు బంధువులకు, చుట్టుపక్కల ఉన్నవాళ్లకు అస్సలు డౌట్ రాలేదు. గుండెపోటుతోనే సంతోష్ చనిపోయి ఉంటాడని అక్టోబర్ 10, 2024న అంత్యక్రియలు కూడా పూర్తి చేసేశారు. ఇక తండ్రి చనిపోయాడు అని తెలియగానే బెంగళూరు నుంచి వచ్చేసింది సంజన. తల్లి చెప్పినట్టు నిజంగా గుండెపోటుతోనే తన తండ్రి చనిపోయి ఉంటాడని నమ్మింది సంజన కూడా. కానీ ఎక్కడో అనుమానం వచ్చింది. హెల్త్ కేర్ తీసుకునే తండ్రికి హార్టెటాక్ ఎందుకు వచ్చిందని ఆలోచించింది. ఇక వెంటనే ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు చూస్తే నిజం తెలుస్తుందని సంజన అనుకుంది. వెంటనే ఇంటికి రాగానే సీసీ కెమెరా ఫుటేజీ చూడాలి అని గదిలోకి వెళ్తున్న కూతుర్ని ఆపేసింది ఉమ. శ్మశానం నుంచి రాగానే స్నానం చెయ్యాలి అంటూ కథలు చెప్పి సీసీ ఫుటేజీ చూడనివ్వలేదు. ఇక చేసేదేమీ లేక స్నానానికి వెళ్లి వచ్చి సీసీ ఫుటేజీ చూడటానికని చైర్లో కూర్చుంది సంజన. కానీ ఆశ్చర్యంగా తండ్రి మరణించిన రోజు ఓ గంటపాటు సీసీ ఫుటేజీ డిలీట్ అయింది. దీంతో తన తమ్ముళ్లని పిలిచి సీసీ ఫుటేజీ డిలీట్ అయింది, మీకేమైనా తెలుసా అని అడిగింది. డాడీ చనిపోయినప్పుడు మేమింట్లోనే ఉన్నాం, పక్క గదిలో ఉన్నాం, కానీ బయట నుంచి గడియ పెట్టేశారు, ఓ గంట తర్వాతే గడియ తీశారు అని చెప్పారు తమ్ముళ్ళిద్దరూ. దీంతో సంజనకు మరింత అనుమానం ఎక్కువైంది. తల్లి తీరు సైతం అనుమానాస్పదంగా ఉండటంతో ఫ్రెండ్ని కలుస్తా అని చెప్పి తన మామ పెద్దనాన్నలతో కలిసి డైరెక్టుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళింది సంజన.
తన తండ్రి సంతోష్ గుండెపోటుతో చనిపోలేదు, తన తల్లి ఉమానే హత్య చేసి ఉంటుందనే అనుమానం ఉంది అని కంప్లైంట్ ఇచ్చింది. ఇక సంతోష్ అన్న సైతం ఉమకు ఎఫైర్ ఉందని, తన తమ్ముడు ఎప్పుడూ బాధపడేవాడు అని కూడా చెప్పాడు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు తమదైన శైలిలో విచారించేసరికి చేసిన ఘోరాన్ని ఒప్పుకుంది ఉమా. ఇక ఉమా ఇచ్చిన సమాచారంతో ఆమె ప్రియుడి కోసం పోలీసులు వెతికితే అతను మంగళూరు పారిపోయాడని తెలుసుకున్నారు. అక్కడికి వెళ్లి శోభిత్, అతని ఫ్రెండ్ పవన్లను అదుపులోకి తీసుకొని ఇంట్రాగేషన్ చేస్తే ఎలా చంపారు, ఎలా సీసీటీవీ ఫుటేజీ మాయం చేశారు అనేది వివరించి చెప్పారు. దీంతో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి కటకటాల వెనక్కు నెట్టారు పోలీసులు. మరి ఈ ఘటనలో ఎవరిది తప్పు అని మీరనుకుంటున్నారు? మాకు కామెంట్ చేయండి.